బిర్యానీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు? నాన్ వెజ్ లవర్స్కి అయితే బిర్యానీ అనేది ఒక బోనస్ లాంటిది. నేను లాస్ట్ టైం ఒక చిన్న రీల్ చేసి అప్లోడ్ చేసినప్పుడు నాకు ఈ రెసిపీ అడిగారు. అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను చాలా సింపుల్గా చేసేస్తాను బిర్యానీ అనేది. అయితే ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసేసుకుందాము. నేను ఇక్కడ 1.5 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇందులో లెమన్ యాడ్ చేశాను, కారం పొడి యాడ్ చేశాను. కారం మన టేస్ట్ ప్రకారంగా యాడ్ చేయొచ్చు. ఇక్కడ షాజీరా ఆల్ మసాలా పౌడర్ చేసి పెడతాను, అది యాడ్ చేశాను. కొన్ని డ్రై కూడా యాడ్ చేశాను అనమాట. తర్వాత ఇందులోనే తగినంత పసుపు, చికెన్ మసాలా కూడా వేసేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్న కొంచెం కచ్చపచ్చగా పెట్టుకొని అప్పుడే ఫ్రెష్గా వేసేసుకుంటాను. నాన్ వెజ్లో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. సో అందుకనేసి ఇది వేసిన తర్వాత కొన్ని కాజు ఉండే అది కూడా వేసేసాను, పెరుగు కూడా వేసేసుకున్నాను. పెరుగు అనేది మస్ట్. అయితే ఇందులోనే సాల్ట్ వేసేసుకోవాలి. మన చికెన్ ఎంత ఉందో దాని ప్రకారంగా సాల్ట్ వేసేసుకోండి. కొంచెం నెయ్యి వేసేసుకున్నా. ఇవన్నీ కూడా ఇప్పుడు మంచిగా మ్యారినేట్ చేసేసుకుందాము. మంచిగా కొత్తిమీరని సన్నగా తరుక్కోవాలి. పుదీనాను కూడా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇంకా దీన్ని మంచిగా మ్యారినేట్ చేసేసుకుందాము. ఇలా చేసుకొని అట్లీస్ట్ 20 మినిట్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా రైస్ని కూడా 2 సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన మ్యారినేట్ నానడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. బిర్యానీకి ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ అనేది ఉండాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ మనకు ఆఫ్లైన్లో కూడా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అయితే నేను మాత్రం దీన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ముందుగా ఆనియన్స్ అన్నింటిని కట్ చేసేసుకుంటాను. ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలని కూడా ఇలా కట్ చేసేసుకుంటాను. నేను హండీ ఒకటి మెయింటైన్ చేస్తుంటాను అనమాట. ఇది ఓన్లీ బిర్యానీ చేయడానికే యూస్ చేస్తుంటాను. ఇది నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, దీని లింక్ అడగొద్దు. అయితే దీనికోసం ఆయిల్ని ముందుగా హీట్ చేసేసుకొని ఆనియన్స్ అందులో వేసేసుకుందాం. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. సైడ్ బై సైడ్ ఇక్కడ మనం రైస్ కూడా కుక్ చేసుకుందాము. రైస్ వచ్చేసి 70 to 80% వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మెత్తగా పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ మనవి రెడీ అయిపోయాయి. సో ఇవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసాం కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో మనము షాజీరా మసాలాలు కొన్ని వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత వరకు నెయ్యి వేసేసుకుందాము. తగినంత సాల్ట్ వేసేసుకోండి. నేను రైస్ వచ్చేసి 1.5 కేజీ తీసుకున్నాను. సో చికెన్ రైస్ రెండు కూడా సేమ్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇది వాటర్ బాయిల్ అవుతుంది. ఈ బాయిల్ అయినప్పుడు మనము రైస్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ బాస్మతి రైస్ని 2 టైమ్స్ కడిగి పెట్టుకున్నాం కదా, అందుకనేసి డైరెక్ట్గా యాడ్ చేసేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత దీన్ని ఎక్కువ సార్లు కలపొద్దు, ఒక్కసారి మాత్రం కలపాలి. ఎందుకంటే రైస్ ఆల్రెడీ నానింది ఉంటుంది కదా, ఎక్కువ కలిపామనుకోండి రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ మన రైస్ మ్యాక్సిమం కుక్ అయిపోయింది. ఇంకా దీన్ని మనం వాటర్ తీసేద్దాము. ఈ వాటర్ని కూడా పడేయొద్దు, లాస్ట్లో దీన్ని కూడా కొంచెం యూజ్ చేస్తాము. సో ఒక బాణీలో ఇందులో వేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా రైస్ ఇలా వాటర్ తీసేసిన తర్వాత ఈ రైస్ని మూత పెట్టకూడదు, ఓపెన్ పెట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ పెట్టేస్తే ఇది కొంచెం డ్రై అవుతుంది, ఇందులో వాటర్ అంతా, తర్వాత ఎక్కువ కుక్ అవ్వదు. ఇందులో ఇంకా మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇదే బాణీలో మనం ఇప్పుడు బిర్యానీ చేసుకుందాము. ఇంత ఆయిల్ పట్టదు, అందుకే కొంచెం తీసేసి ఇంకా చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, అదంతా కూడా ఇందులో డైరెక్ట్గా యాడ్ చేసేసాను.
ఆయిల్లో నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు, ఇవి డైరెక్ట్ చికెన్ వేసేసుకున్నాను. మసాలా మొత్తాన్ని కూడా చేతితోటి ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసి అందులో యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి వాటర్ పైకి వచ్చేంత వరకు, చికెన్ కూడా ఒక 60-70% వరకు కుక్ అయ్యేంత వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇది కుక్ అయిపోయింది. సో ఒకసారి మిక్స్ చేద్దాము. ఇందులో కొంచెం వాటర్ వెళ్ళింది కదా, ఇది కూడా కొంచెం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం రెడీ చేసుకోవాలి ఒక ప్లేటు, ఫ్రైడ్ ఆనియన్స్, లెమన్, నెయ్యి, కొత్తిమీర, పుదీనా, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా, అవన్నీ కూడా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో రైస్ వేయడానికి ముందు ఇవన్నీ కూడా చికెన్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత రైస్ అనేది యాడ్ చేసుకుంటాము. ఫస్ట్ లేయర్గా చికెన్ వేసుకుంటున్నాం కదా, ఈ చికెన్ వేసిన తర్వాత మనము మళ్ళీ ఆనియన్స్ అనేటివి వేసుకుంటాము. ఒకసారి అన్ని ఆనియన్స్ కూడా మనం ఏవైతే రెడీ చేసుకుని పెట్టుకున్నామో ప్లేట్ అవన్నీ కూడా దీనిపైన వేసేయండి ఈ విధంగా. ఒకసారి ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ లేయర్గా రైస్ అనేది వేసేసుకుందాము. ఇలా రైస్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ చేసేద్దాము. ఏవైతే మనం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, లెమన్ అండ్ నెయ్యి పెట్టుకున్నామో అవన్నీ కూడా దీనిపైన యాడ్ చేసుకుందాము. కొందరు దీనిపైన గరం మసాలా కూడా యాడ్ చేస్తారు, అది ఆప్షనల్, మీ ఇష్టం. తర్వాత వాటర్ మనం ఏదైతే తీసామో రైస్ది అది ఒక్క స్పూన్ జస్ట్ అలా వేసేయండి. అది డ్రై కాకుండా కొంచెం మెత్తగా బాగుంటుందన్నమాట. తర్వాత కాయిల్ పేపర్ ఉంటుంది కదా, దీన్ని యూస్ చేస్తున్నాను నేను. మీ దగ్గర ఇది లేకపోతే పిండిని కలిపేసి బౌనికి మొత్తం చుట్టూ ఇలా పెట్టేసి దాని మీద ప్లేట్ పెట్టేస్తే సరిపోతుంది. నేను మాత్రం దీంతోనే సరిపెట్టుకుంటాను. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా ఉంటుంది అనమాట. స్టీమ్ బయటికి రాకుండా ఉంటుంది. ఇంకా దీన్ని ఇలా పెట్టేసి జస్ట్ క్లాత్ తోటి ఇలా ప్రెస్ చేసేయండి, సరిపోతుంది. అయితే దమ్ బిర్యానీ డైరెక్ట్గా ఎప్పుడు కూడా స్టీమ్ చేయకూడదు. దీనిపైన ముందు ఒక పెనం పెట్టేసుకుందాము. దాన్ని కొంచెం హీట్ చేసేసుకొని దానిపైన మన హండీ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. స్టీమ్ ఎక్కువ తగలదు కాబట్టి, డైరెక్ట్ స్టీమ్ తగలదు కాబట్టి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఇంకా దీని మీద ఏదైనా హెవీ ఆబ్జెక్ట్ని ఇలా పెట్టేసేయండి, సరిపోతుంది. ఇది కుక్ అవ్వడానికి ఒక 10 to 15 minutes పడుతుంది. సో అంతలోపు నేను నా కిచెన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. బిర్యానీ చేయడానికి చాలా బాసనలే పడతాయి, కానీ చేసిన తర్వాత ఒకటే ఉంటుందన్నమాట. అందుకని అది దమ్ అయ్యేలోపు ఇదంతా క్లీన్ చేసేసుకుంటే ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు. ఇంకా ఒక 5 మినిట్స్ హెవీ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నేను ఇక్కడ పక్కనే రైతా కూడా రెడీ చేసేసుకున్నాను. రైతా కంపల్సరీ ఉండాలి బిర్యానీకి. ఇంకా ఆనియన్స్ కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే, అందుకనేసి ఆనియన్స్ని కట్ చేసేసుకున్నాను. ఇందులో లెమన్ అండ్ సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మనం రైస్ మన దమ్ బిర్యానీ రెడీ అయ్యేలోపు ప్రిపేర్ చేసేసుకొని డైనింగ్ సెట్ చేసేసుకున్నాను. అన్నీ కూడా సెట్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మన దమ్ బిర్యానీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము. ఇక్కడ స్టీమ్ వస్తుంది కదా, ఇలా స్టీమ్ బయటకు వస్తుంది మనం మూత తీసినప్పుడు అంటే పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ రెడీ అయినట్టు అనమాట.
చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మన బిర్యానీ పర్ఫెక్ట్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని అప్పుడే ఓపెన్ చేయకుండా కొంచెం సేపటి తర్వాత ఓపెన్ చేయాలి. దమ్ బిర్యానీ డైరెక్ట్గా ఓపెన్ చేయకూడదు, అది కొంచెం కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. అట్లీస్ట్ ఒక 5-10 మినిట్స్ అలా తర్వాత ఓపెన్ చేయాలి. నేనైతే ఇక్కడ ఆగలేకపోతున్నాను అనమాట. ఇంత కష్టపడి చేసిన తర్వాత దాన్ని మీ అందరితో షేర్ చేసుకోకపోతే ఎలా. నేను ఇక్కడ ఫుడ్ కలర్ లాంటివి ఏది యూజ్ చేయలేదు. యాక్చువల్లీ ఇందులో కేసరి నానబెట్టి వేస్తాను, అది అయిపోయింది. అందుకనేసి ఇంకా డైరెక్ట్ రైస్ని ఇలా కుక్ చేసేసుకున్నాను. సో ఫైనల్లీ మన డిన్నర్ అనేది రెడీ అయిపోయింది. మీ అందరికీ కనిపించాలని ఇలా కూర్చొని ఒక్కదాన్ని తింటున్నాను, కానీ నేను ఎప్పుడు ఇలా ఒక్కదాన్ని తినను, ఫ్యామిలీ అందరం కూర్చొని తింటాను. జస్ట్ టేస్ట్ చేసి మీకు కూడా చెప్పాలి కదా ఎలా ఉందనేసి. చాలా అంటే చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి డిఫరెంట్గా ఈ విధంగా, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.